BC బాలుర వసతి గృహంలో పిల్లలకు అందించే అన్నం ఉడికి ఉడకకుండా అందిస్తున్నారని ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ అన్నారు. ఒంగోలులోని స్థానిక మంగమూరు డొంకలోని బీసీ బాలుర వసతి గృహాన్ని సందర్శించి వార్డెన్పై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎమ్మెల్సీ స్వయంగా పిల్లలకు వడ్డించే భోజనం తిని సరిగా ఉడకపోవడంతో వార్డెన్ నిలదీశారు. అనంతరం తన సొంత డబ్బులతో పిల్లలకు భోజనం తెప్పించి పిల్లలకు అందించారు. అంతేకాక వసతి గృహం పైన రెండు సెల్ ఫోన్ టవర్తో పిల్లలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని, అంతేకాక దాని నుంచి రేడియేషన్తో పిల్లలు అనారోగ్యం పాలవుతున్నారని ఈ సందర్భంగా తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీసీ బాలుర వసతి గృహం మొదటి అంతస్తు ఫ్లోర్ మొత్తం ఊగిపోతుందన్నారు. వర్షం పడితే విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఈ సందర్భంగా తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం బీసీ బాల వసతి గృహాలపై దృష్టి పెట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షుడు పొన్నగంటి చైతన్య, రాష్ట్ర అధికార ప్రతినిధి కాకుమాను రాజశేఖర్, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు బొట్ల సుబ్బారావు, జోనల్ ఇన్ఛార్జ్ దుగ్గిరెడ్డి నారాయణ రెడ్డి, ప్రకాశం జిల్లా విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షుడు పల్నాటి రవీంద్రారెడ్డి, సంయుక్త కార్యదర్శి ప్రవీణ్ చంద్, విక్రమ్, వేణు, వెంకటేశ్వర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అంటే పిల్లల ఆరోగ్యానికి ఇబ్బంది కదా.
ఇబ్బంది వాటర్
మరి ఒకటి ఆడే స్నానాలు చేస్తున్నారు, ఆడనే బట్టలు ఉతుకుతున్నారు, ఈడే బాత్రూమ్లు ఉన్నాయి, మళ్ళీ ఈడే భోజనం పెడతారు. వాళ్ళకి దోమతెరలు ఇవ్వలేదంట.
ఇవ్వలేదు
ఎందుకు
కొంచెం ఇవ్వలేదు.
దోమతెరలు ఇవ్వలేదంట?
చేపిస్తాను సార్.
ఎప్పుడు ఎప్పుడు
రిపేర్ చేయించినా కూడా కొత్తగా చేయించాను సార్.
ఇంత చిన్న చిన్న పిల్లల్లో 16 మందిని ఒక్కొక్క రూమ్ లో పడుకోబెడితే వాళ్ళు ఎట్లుంటారు? నిన్న మొన్న మన వాళ్ళందరూ గొడవ చేస్తున్నారు కాబట్టి నువ్వు ఫ్యాన్లు వేయించినావు. లేదా చిన్న చిన్న పిల్లలు వీళ్ళ పిల్లల్లో ఫ్యాన్లో కూడా పడుకోబెడతావా? కిచెన్ దాంట్లో ఆడ కూరగాయలు కానీ ఏమి కానీ లేవు దాంట్లో.
కిచెన్లో ఏముండి
కూరగాయలు ఏ రోజుకి ఆ రోజు తెచ్చుకుంటాం సార్. ఇక్కడే మార్కెట్ పక్కన సార్.
నీళ్ళు రావడం లేదంట, తాగేదా నీళ్ళు కూడా ఇవ్వడం లేదంట మీరు.
లేదు సార్.
కాస్మెటిక్స్.
ఇంకా వీళ్ళకి డబ్బులు కూడా అకౌంట్లో పడలేదంట, సంవత్సరం 3 నెలలు అయింది.
ఏ చిన్న సమస్య వచ్చినా మీరు ఫోన్ చేస్తే 5-10 నిమిషాలు అయిపోతారు. మీరందరూ పనిచేసేది మీలాంటి వాళ్ళు.
మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు దీనిపైన?
ఏపీఎస్డబ్ల్యూ గారు పెడతారు సార్ బిల్స్. అక్కడే అక్కడి నుంచి అటు మదర్ అకౌంట్లో పడతాయి సార్.
అదే వాళ్ళకి జగన్ అంటే సైనికుల మాదిరి మేము
రే తేజ, మీ వరకు లేచి రండి, పక్కకు పోతే లేకపోతే.
రేపటి నుంచి తాగేదానికి నీళ్ళు వస్తాయి. ఏమి మీకేం సమస్య?
తిను. ఎందుకు సోమవారమా? నువ్వు తినవా? జరుగుతుంది వచ్చి చూడడం కానీ ఏం లేదు ఇక్కడ. వార్డెన్ గారు ఎక్కడ? వీళ్ళకు మెడికల్ డాక్టర్ రావాలా, వచ్చి చూడాలా? హెల్త్ చెకప్ జరగడం లేదంట, రావడం లేదంట. అంటే సంవత్సరానికి ఒకసారా?
స్వామి, ఏది అడిగినా రేపు ఎల్లుండి అంటావేంది?
అదే సంవత్సరానికి ఒకసారా? ఇప్పుడు ఎన్ని నెలలు నువ్వు మీ ఎమ్మెల్యే చెప్పుకుంటావా లేకపోతే మీ సంబంధించిన మంత్రి చెప్పుకుంటావా చెప్పుకో. లేదంటే నీ పిల్లలు వచ్చి ఇక్కడ ఉండాలి ఖచ్చితంగా. మళ్ళీ ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఎవరు వచ్చినారా? మీ మంత్రి ఎప్పుడు వచ్చారా ఇట్లా హాస్టల్కు? ఎవరు రాలా? మరి
అన్న, అదృష్టం బ్యాడ్ లక్ ఏంటంటే ఈ జిల్లా సంక్షేమ శాఖ మంత్రి కూడా ఈ జిల్లా మంత్రి ఎక్కడ ఉండడు, ఆయన పక్కనే ఉంటాడు.
ఒక్కసారి మీడియా మిత్రులందరూ ఆలోచించిన అవసరం ఎంతైనా ఉంది. ఈయన వార్డెన్, ఈ వార్డెన్ ఇక్కడే ఉన్నాడు. ఈ వార్డెన్ ముందర మేము అందరం అన్నం పెట్టుకున్నాం. ఈ అన్నం పెట్టుకుని ఒకసారి తినమంటే ఆయనే చెప్తున్నాడు అన్నం బాగలేదు అని చెప్పి. ఇటువంటి అన్నం చిన్న చిన్న పిల్లలు పెడుతున్నారు. పొద్దున 5 గంటలకు లేసి బాత్రూమ్ క్యూలు, తాగడానికి నీళ్లు లేని పరిస్థితి ఈ రోజు ఇక్కడ ఒంగోలులోని బీసీ హాస్టల్ ఉంది. తాగడానికి నీళ్లు కూడా లేని పరిస్థితి. ఇక్కడే స్నానం చేయాలి, ఇక్కడే బట్టలు ఉతుకోవాలి, ఆడే బాత్రూమ్ పోవాలి, ఈడే తినాలంట. వర్షం పడితే నీళ్లు కారుతున్నాయి. గడిచిన సంవత్సరం నుంచి ఫ్యాన్ కూడా లేదంట చిన్న చిన్న పిల్లలకు. ఒక దోంతరి ఇవ్వలేదంట. దీనికి అంతా కూడా పక్కన పెడితే ఇదే బిల్డింగ్ పైన 2 సెల్ టవర్స్ ఉన్నాయి. ఆ రేడియేషన్ వల్ల చిన్న చిన్న పిల్లలు ఎంత ఇబ్బంది పడతారో ఒక్కసారి మీరు అందరు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక్కసారి మన ఇంటి పైన ఒక సెల్ టవర్ ఉంటే మనం ఒప్పుకోము, మన ఇంటి పక్కన ఉన్నా మనం ఒప్పుకోము. అటువంటిది చిన్న పిల్లల హాస్టల్ పైన రేడియేషన్ పెట్టి అట్ల పైన డబ్బులు తీసుకుంటారు, ఇట్ల పైన డబ్బులు తీసుకుంటారు. ఎవరి ఆరోగ్యంతో ఆడుకుంటున్నారు ఈ సంక్షేమ శాఖ మంత్రి సవిత గారు? సవిత గారు మీరు కూడా ఒక్కసారి వచ్చి ఈ బీసీ హాస్టల్ పరిశీలించండి. సొంత మీ హోంమంత్రి భోజనంలోనే బొద్దెక్కి వచ్చింది. ఆ హాస్టల్ పరిశీలించాలి మీరు ఇంతవరకు. సరే, ఎంతమంది ఉన్నారు పిల్లలు? సరే, ఈ రోజు రాత్రి కంప్లైంట్ రాస్తాను, మీ పేరు డీటెయిల్స్ తీసుకొని మీరు ఏమన్నా గవర్నమెంట్ సమాచారం చూడండి. రా ఇటు రండి, ఒకరు రండి, ఒకరు రండి, ఇట్లా పట్టుకో.
ఏంది డైలీ పొజిషన్ ఎలా ఉంది?
వార్డెన్ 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 ఇట్రా.
అన్న అలా
గట్టి చెప్పండి. అన్నం బాగుండడం లేదు, పిల్లలు చెప్తారు అన్నం బాగుండడం లేదు. ఇంకా
ఇంకా నెక్స్ట్
తాగేదానికి నీళ్లు లేవంట. ఇంకా
శేషు, నువ్వు నా చెయ్యి అడ్డం పెట్ట బాబు.
సెల్ వెనక్కి లాక్కో. చెప్పండి సార్.
ఈరోజు ఒంగోలులోని బీసీ హాస్టల్కు నేను, నాతో పాటు YSRCP student wing president Chaitanya గారు, దాంతోపాటు ప్రకాశం జిల్లా బీసీసీఎల్ ప్రెసిడెంట్ బొట్ల సుబ్బారావు గారు, దాంతోపాటు స్టూడెంట్ యూనియన్ ప్రకాశం జిల్లా ప్రెసిడెంట్ రవీంద్ర గారు, ఈరోజు నారాయణ గారు, ఈరోజు బీసీసీఎల్ తరపున వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఈరోజు బీసీ హాస్టల్కి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు పిల్లలు ఇంత నరకం ఎట్లా అనుభవిస్తున్నారనేది ఒక చాలా క్వశ్చన్ మార్క్గా ఈరోజు ఈ బీసీ హాస్టల్ ఉండడం జరిగింది. ఇందాక మేము వెళ్ళి పిల్లలతో కూర్చొని భోజనం చేయాలని కూర్చొని భోజనం పెట్టుకుంటే అన్నము ఉడికి ఉడకని అన్నం, అంటే సుగానికన్నా తక్కువ ఉడికిన అన్నము ఈరోజు ఈ పిల్లలకు వడ్డించడం జరుగుతుంది. ఈరోజు గుడ్డు కూర పెడుతున్నా అని చెప్పినారు, కానీ ఆ గుడ్డు కూర చూస్తే ఉడకని గుడ్డు, ఆ కర్రీలో ఉటి నీళ్ళే. అదే టైంలో వార్డెన్ పిలిచి ఈ అన్నం తినమని అడిగితే అన్నం తిన్నాడు. తిన్న తర్వాత ఈ వార్డెన్ అడిగాం మేము, ఉడికిందా అనేసి. వార్డెనే ఇందాక క్లియర్గా ఉడకలేదు అని చెప్పడం జరుగుతుంది. ఒక్కొక్క రూమ్లో 16 నుంచి 20 మంది, అంటే 10 by 10 రూమ్లో సుమారుగా 16 నుంచి 20 మంది పడుకుంటారు. వాళ్లకు నిన్నటి దినం వరకు ఫ్యాన్ లేదంట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టళ్ళన్నీ వైఎస్ఆర్సీపీ స్టూడెంట్ యూనియన్ వాళ్ళు తనిఖీ చేయడం మొదలు పెట్టిన తర్వాత నిన్న సాయంత్రము ఫ్యాన్ బిగించారనేసి పిల్లలు చెప్తారు. అది కూడా ఒకే రూమ్లో బిగించారంట, మిగతా రూమ్లో లేదంట. అది కూడా కాకుండా పక్కన పెడితే ఎక్కడ చూసినా వర్షం పడితే లీకేజ్లే. ఇదే పై ఫ్లోర్లో ఫ్లోరింగ్ పైన ఊగితే బిల్డింగ్ షేక్ అవుతా ఉంది. ఇదే బిల్డింగ్ పైన 2 సెల్ టవర్లు పెట్టారు. ఇంత చిన్న చిన్న పిల్లలకు రేడియేషన్ వల్ల ఎంత ఇబ్బంది అవుతుంది. ఇదే బిల్డింగ్ పైన 2 సెల్ టవర్లు పెట్టారు. ఇవన్నీ కూడా పక్కన పెడితే సరే ఇవన్నీ ఉన్నాయి, పిల్లలు నరకం అనిపిస్తారు, ఏదో చేస్తాను. కని విని ఎరగ విధంగా పిల్లలకు ఇచ్చే మాత్రలు ఎక్స్పైర్ అయిన మెడిసిన్స్ చూడండి. ఫిబ్రవరి 2025లో ఎక్స్పైర్ అయిన మెడిసిన్ ఈ రోజు చిన్న పిల్లలకు ఆరోగ్యం బాగాలేదంటే ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఓఆర్ఎస్ సుమారుగా 6 నెలల ముందు ఎక్స్పైర్ అయిన ఓఆర్ఎస్ ఈ రోజు ఇక్కడ ఉండే పిల్లలకి ఇస్తున్నారంట. ఓఆర్ఎస్ టాబ్లెట్స్, ఏ టాబ్లెట్స్ తీసుకున్నా కూడా సుమారు 3 నెలలు 4 నెలలు ఎక్స్పైర్ అయిన టాబ్లెట్స్ ఈరోజు ఈ పూట పిల్లలకి ఇచ్చారంట. తాగడానికి నీళ్లు లేవంట. ఒక్క బాత్రూమ్కు పోవాలంటే వాళ్ళు పొద్దున్న 5 గంటలకు లేచి క్యూలో నిల్చుంటే 7:30 8 గంటలకు రెడీ అయ్యి బయటకు వస్తారు. అంటే సుమారు 3 గంటల సేపు వాళ్ళకు టైం పడుతున్నారు. నిన్నగాక మొన్న బీసీ మంత్రి సవిత గారు ఏదో సవాలు విసిరినారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి సమాధానం చెప్తారా, నా సవాల్ స్వీకరిస్తారనేసి. మంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు రావాల్సిన అవసరం లేదండి, బీసీలు మేమందరం ఇక్కడే ఉన్నాము. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైనా మీ సవాలు స్వీకరిస్తారు. ఇదే పాత్రికేయుల సాక్ష్యంగా మీరు విసిరే సవాలు నేను తీసుకుంటున్నాను. మీరు ఎక్కడ రమ్మన్నా వస్తా, మీ ఏ టైం చెప్పినా చెప్పండి వస్తా, ఏం చెప్పమన్నా చెప్పండి. బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టళ్లకు మీరు ఏం చేశారు? నారావారి స్పెషల్ బొద్దంక భోజనం పెట్టారు. సాక్షాత్తు మీ హోంమంత్రి సాక్ష్యం. మీ హాస్టల్లో నారావారి స్పెషల్ బొద్దంక భోజనం పెట్టారు. గోరుముద్దను కాస్త గోరుముద్దగా తయారు చేశారు. మా జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోరుముద్ద అనే కార్యక్రమం ద్వారా 7,245,000 కోట్లు ఖర్చు పెట్టి ప్రతిరోజు ఒక మెన్యూ, రోజు రాగి జావా, పల్లి చిక్కి, అట్లా ప్రతిరోజు పౌష్టికరమైన ఆహారం పెట్టిన ప్రభుత్వం మా ప్రభుత్వం. మీ ఇంట్లో మీ పిల్లలకైతే ఇదే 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 పాఠశాల, ఇదే హాస్టల్లో పెడతారా అని సూటిగా ఇదే బీసీ సంక్షేమ మంత్రి గారిని నేను అడుగుతున్నా. మీరు విసిరే సవాళ్ళను ఈ రమేష్ స్వీకరిస్తున్నాడు. ఎక్కడ రావాలో చెప్పండి, ఏ టైం అయినా చెప్పండి, మేమందరం వస్తాం. మీరు అడిగే ప్రతి క్వశ్చన్ కు సమాధానం చెప్తాం. మేము అడిగే క్వశ్చన్ మీరు సమాధానం చెప్పకపోతే మీరు రాజీనామా చేస్తారా అని అడుగుతున్నాను. ఒక్కసారి మీ నారావారి స్పెషల్ బొద్దింక భోజనం తిన్న హాస్టల్ మీరు పరిశీలించారా? మీరు మంత్రి గారి సంవత్సరం 3 నెలలు అయింది, ఏ హాస్టల్ విజిట్ చేశారో చెప్పండి. ఒక బంగాళ కూర్చొని ఒక ప్రెస్ నోట్ వదులుతారు. ఒక ప్రెస్ నోట్ వదిలితే ఓ బీసీ ఎస్టీ మైనార్టీ పిల్లలకు ఆరోగ్యమైన ఫుడ్ రాదమ్మా. రండి, తిరగండి, చూడండి, మీ సమస్య వాళ్ళ సమస్య తెలుసుకోండి. అంతేగాని ఎక్కడ కూర్చొని సవాలు విసిరితే ఇది అయ్యేదేం లేదు. మీ వీస ప్రతి సవాలు తీసుకోవడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుందనేసి మరొకసారి చెప్తున్నా. కాబట్టి మీరు ఇప్పటికైనా నారావారి స్పెషల్ బొద్దంకి భోజనాలు, నారావారి స్పెషల్ సాంబార్లో బల్లి, నారావారి పురుగు పట్టిన అన్నం, ఈ మెన్యూ తీసేసి జగనన్న పెట్టిన 16 రకాల పౌష్టికరమైన ఆహారాలు, గోరుముద్దను గోరుముద్దగా పెట్టండి. గోరుముద్దగా పెట్టకోకుండా పిల్లలు మీ పిల్లలుగా భావించి మేము ఏం చేసాం మీరు కూడా అదే చేయాలనేసి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
నా పేరు పానుగంటి చైతన్య, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు మార్నింగ్ నుంచి YSR Congress party student union hostel బాట పెట్టడం జరిగింది. ఈ ఉదయం నుంచి రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో, అన్ని జిల్లా కేంద్రాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ హాస్టల్ బాట పెట్టడంలో మేము వెళ్తా ఉంటే అక్కడ లోకల్గా పిల్లలు చెప్తా ఉన్నారు, అన్న మా పరిస్థితి ఎలా ఉందంటే బొద్దింకల భోజనం అన్నా, కాలజర్రి కర్రీ, బల్లుల సాంబారు. ఈరోజు సంక్షేమ హాస్టల్లో విద్యార్థుల యొక్క దుస్థితి ఏంటంటే, ఈరోజు మా విద్యార్థి జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ అధ్యక్షులు వెళ్తే అక్కడగా మెనులో ఈరోజు చూసిన పౌష్టిక ఆహారంలో పెట్టిన కర్రీల పరిస్థితి ఇది. ఈరోజు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో సంక్షేమ హాస్టల్ పరిస్థితి ఎలా ఉందంటే సంక్షేమంగా మారిపోయింది. ఎందుకంటే అధికారంలో వచ్చిన రోజు కానించి మనం చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తుంటారు, ఏ చిన్న సమస్య వచ్చినా నేను పరిష్కరిస్తాను, మాట్లాడతానని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత సినిమా టికెట్ల పెంపుదల గురించి మాట్లాడుతున్నాడు. కానీ ఈ రోజు సంక్షేమ హాస్టల్లో విద్యార్థుల యొక్క కాస్మెటిక్ ఛార్జీలు పెంచడం ఏ రోజు కూడా ప్రశ్నించలేదని అడుగుతా ఉన్నా. అంతేకాదు, ఈరోజు ప్రజెంట్ కూటమి ప్రభుత్వంలో ఉన్న మంత్రులు నిజంగా కూడా ఈ ప్రకాశం జిల్లా మంత్రి గారి పేరు నాకు ఐడియా లేదు, స్వామి అంటారు, నాకు కూడా లేదు. నిన్న సడన్ గా ఒక ప్రకటన వదిలాడు, చిన్న ప్రకటన వదిలాడు. వాస్తవంగా కోటి రూపాయలు ఇస్తేనే కూటమి ప్రభుత్వం డబ్బులు కొట్టుకుంటా ఉన్నారు, టప్పులు కొట్టుకునే పరిస్థితులు ఉంటే 149 కోట్లు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ హాస్టల్ మరమ్మతులకు మేము యూజ్ చేశామని చెప్పి చిన్న ప్రకటనతో ముక్కేశాడయా. అంటే కనపడకూడదు, మన పేపర్లో తిప్పుతున్నా కనపడదు. అంటే ఈ ప్రకటనలు కేవలం భూతద్దంలో చూసుకోవడానికి తప్ప రియల్ గా కూడా ఒక్క రూపాయి కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా సంక్షేమ హాస్టల్కి మరమ్మతులకు కేటాయించలేదని కూడా విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, సొంత జిల్లా మన హోంమంత్రి గారు అనిత గారు స్వయంగా అనకాపల్లిలో ఆమె యొక్క గ్రామంలో ఒక గ్రామానికి గురుకుల పాఠశాలకు వెళ్తే స్వయంగా మంత్రి గారు చెప్పడం జరిగింది, ఈ హాస్టల్లో బొద్దింకల భోజనం అని చెప్పి. కానీ అప్పుడు కూడా ఈ కూటమి ప్రభుత్వం మొద్దు నిద్ర పోలా, అతనే వ్యవస్థ ఉంది. ఈరోజు సాక్షాత్తు హైకోర్టు చెప్పింది, ఈ సంక్షేమ హాస్టల్లో వసతి బాగలేదు అని చెప్పి కూటమి సర్కారికి ఒక నోటీస్ ఇస్తే చూడనట్టుగా ఈ కూటమి ప్రభుత్వం మొద్దు నిద్ర విడవకుండా ప్రవేశిస్తుంది. రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే సంక్షేమ హాస్టళ్లు 3800 పైచులకు సంక్షేమ హాస్టల్లో ఉంటే రాష్ట్రం మొత్తం మనం చూసుకున్నట్టు ఎస్టీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు ఈ గురుకుల సంక్షేమ హాస్టల్లో 6,35,000 మంది పైచులకు విద్యార్థులు ఈ గురుకుల పాఠశాల జరుగుతుంటే అంత విద్యార్థులు కూడా 6 లక్షల మంది విద్యార్థులు కూడా నానా యాతనలు పడతా ఉన్నారు, నరకం చూస్తున్నారు, తినడానికి తిండి లేదు. ఉదాహరణకి ఈ రోజు నేను గుంటూరు ఎస్సీ హాస్టల్ ఉదయం పూట విజిట్ చేయడానికి వెళ్తే ఎంత దారుణం అంటే విద్యార్థులు 200-300 మంది విద్యార్థులు ఉంటే టాయిలెట్లకు వెళ్దామంటే క్యూ కట్టాలా, డోర్లు ఉండవు. వాళ్ళకి రావాల్సిన మినిమం హక్కులు దుప్పట్లు కానీ, టంకు బెట్లు కానీ, బెడ్షీట్లు కానీ, టవల్స్ కానీ ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా ఈ రోజు సంక్షేమం వాళ్ళకి రావాల్సిన ఏ కూడా ఇవ్వాల. అంతేకాకుండా కాస్మెటిక్ ఛార్జీలు కూడా ఈ సంవత్సరంలో 250 రూపాయలు పైచీలకు రాకుండా ఒక్కొక్క విద్యార్థికి ఈ రోజు ఒక్క రూపాయి కూడా కాస్మెటిక్ ఛార్జీలు ఇవ్వలేదు. అంటే విద్యార్థులు ఎన్ని అవస్థలు పడుతున్నారు ఈ రోజు చూసాం. ఈ రోజు మా ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు ఈ రోజు ఒంగోలులోని బీసీ హాస్టల్ విజిట్ చేస్తే నిజంగా కూడా ఇంత దారుణంగా ఉంటుందని అన్న కూడా ఊహించలా. మేము కూడా గతంలో పనిచేశాను, ఎన్నో విజిట్ చేశాను బీసీ హాస్టల్. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక చేసిన ఈ హాస్టల్ చూస్తుంటే ఈ పిల్లలు ఏ విధంగా ఉంటున్నారు. ఒక్కొక్క చిన్న గదిలో ఈ రూమ్ లో 10 మంది 16 మంది విద్యార్థులు పండుకుంటున్నారు. ఫ్యాన్లు లేవు, కరెంటు లేవు, బాత్రూమ్ లేవు, తాగడానికి నీళ్లు లేవు. పిల్లలందరూ కూడా తినడానికి కూర్చున్నాం, వాళ్ళతో పాటు మేము కూడా కూర్చున్నాం. కూర్చుంటే మినిమంలో మినిమం మనం చూసుకున్నట్లయితే భోజనం అసలు ఉడకల. వార్డనే చెబుతున్నాడు, ఈ వాడు నువ్వు తింటావా అంటే.